హలో అండి, ఇదేంటనుకుంటున్నారు? పొనగంటి కూర. కళ్ళకి ఎంత మంచిదో అసలు. కంటి మీద ఉన్న తెల్ల గుడ్డు ఏదైనా తెల్లది చుక్కలు అయ్యి వస్తే ఆ శుక్లాలు కూడా కరిగిపోతాయట పొనగంటి కూర తింటే, అంత మంచిదట. నేను నిన్న తెప్పించుకున్నాను పొనగంటి కూర. ఇక్కడ సంచులతో అమ్ముతారు. మనకి చెరువుల పక్కనే గడ్డి కింద పెరుగుతుంది, చెరువుల పక్కనే కాలువల పక్కనే పెరుగుతుంది. చాలా మంచిది. మనకి పనికిరాదని వదిలేస్తారు, దూడలు మేస్తాయి ఇవన్నీ. అవన్నీ ఆవులు గేదెలు మేకలు మేసి అవన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. మనం ఏమో ఇలా తినాలి, అప్పుడప్పుడు ఇలాంటి పొనగంటి కూరలు అవి తింటూ ఉండాలి. ఇది సీజనల్గా వస్తుంది, ఇప్పుడే వస్తుంది మనకి. కొంచెం సమ్మర్ అయిపోయి వర్షాలు పడుతున్నాయప్పుడు పొనగంటి కూర దొరుకుతుంది. నేను అయితే కొంచెం ఎక్కువ తెప్పించుకున్నాను నిన్న. 1 కిలో కూర ఉంటుంది. మొత్తం అంతా నిన్న కడిగి ఆరబెట్టేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుని ఇప్పుడు జిప్లాక్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా కోడిగుడ్డు పొరట కింద కూడా పోసుకోవచ్చు అన్నమాట. ఈ పొనగంటి కూరలోకి 4 ఉల్లిపాయలు కోసేసి ఈ పొనగంటి కూర 2 గుప్పుళ్ళు వేసుకుని 4 గుడ్లు కొట్టుకుని వేసుకుంటే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో పొనగంటి కూర కోడిగుడ్డు ఉక్కురంటే. పిల్లలకి అనేక రకాలుగా మనం ఇలా చేసుకుని పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఎగ్గు గుజ్జు చేసి చూపెడతాను. పొనగంటి కూర వేసి ఎగ్గు గుజ్జు చేస్తే ఎలా ఉంటుందో చూడండి. ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా?
ఎగ్ గుజ్జు రెడీ చేసుకున్నాను చూడండి. ఎగ్ గుజ్జు ఇలా ఉంటుందన్నమాట. పొనగంటి కూర ఆనియన్ వేసుకుని ఎగ్ గుజ్జు చేసుకు చూడండి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది సీజనల్గా ఒక 20 రోజులు నెల రోజులు వస్తుంది అంతే ఈ ఆకుకూర, అంతకు మించి రాదు. ఒక నెల వస్తుందేమో అంతే. మాకు ఈ సీజనల్లో వచ్చినప్పుడే నేను స్టోర్ చేసుకుంటానన్నమాట. ఇలా రెడీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్తే నేను పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసాను, చిల్లీ ముక్కలు. అవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఆనియన్ 2 ఆనియన్లు కట్ చేసుకున్నాను చిన్న ముక్కల కింద. ఆనియన్లు వేసి 1 నిమిషం 2 నిమిషాలు వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేయండి, బాగా మగ్గుతుంది ఆనియన్ రుచి సరిపడగా. కళ్ళుప్పు మాత్రమే వాడతాను, గమనించండి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం వేయండి. 1 స్పూనున్నర కారం పడుతుంది, ఆకుకూర ఉంటుంది కదా, కొంచెం కారం కావాలి. 1 స్పూన్ ధనియాల పొడి. ఇవి వేసేసి సిమ్లో పెట్టి బాగా వేపండి. వేగితే బాగాను ఉల్లిపాయ ముక్కకి ఉప్పు కారం అది పడుతుంది. ఇలా సిమ్లో పెట్టి బాగా వేయించేస్తే ఉల్లిపాయ గుజ్జు కింద అయిపోద్ది. అయిపోయిన తర్వాత అదిగో ఒక గిన్నెడు, 2 గుప్పుళ్ళు, ఒక గిన్నెడు, ఒక బౌల్డ్, పెద్ద బౌల్డ్ ఉంటుంది. నేను నా చేత్తోటి ఆరిపోయింది 2 గుప్పుళ్ళు ఆకు తీసుకున్నాను. 2 గుప్పుళ్ళు ఆకు వేసేసాను చూడండి. మొత్తం మూకుడి పైకంటా వచ్చింది ఆకు. మొత్తం మెత్తబడిపోయి ఎంతో ఉండదు. అలా సిమ్ములో పెట్టి మాత్రమే వేపండి. సిమ్ములో వేపుతూ ఉంటే బాగా మగ్గుతుంది ఆకు. ఆ పొనగంటి కూరకి ఆ పువ్వు అది అసలు తీయకూడదు, కాడది దాంట్లోనే ఉంటాయి అసలు న్యూట్రిషన్ అంతాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే దోశల్లో అది వేస్తాను. క్రిస్పీ క్రిస్పీగా దోశలు భలే వస్తాయండి పొనగంటి కూర దోశ వేసుకుంటే. ఇలా వేసేసిన తర్వాత చిటపట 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 అంటుంది. ఏమిటనుకుంటున్నారు? అయ్యి పువ్వులు, పొనగంటి కూర పువ్వులు భలే చిటపట చిటపటలు ఆడుతున్నాయండి. అలా సిమ్లో పెట్టుకుని వేపేసుకోవాలి. వేపుకుని ఒక గ్లాసు వాటర్ పోసేసాను. పోసేసి మూత పెట్టేయాలి. వాటర్ ఎందుకు పోసానంటే వాటర్ పోస్తే ఆకుకూర బాగా ఉడుకుతుంది. అలా పోసేసిన తర్వాత ఓ 2-3 నిమిషాలు వదిలేసాను. చూడండి వాటర్ మొత్తం పీల్చేసుకుంది. ఒక ఫుల్ గ్లాసుడు పోసాను వాటరు టీ గ్లాస్ తోటి. పోసేసిన తర్వాత బాగా ఉడికిపోయింది. మూత తీసి ఇలాగా కదుపుకోవాలి. ఇలా కదుపుకుని మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకోవడం వల్ల ఆవిరి మీద బాగా మెత్తగా మెత్తబడుతుంది. ఆ తర్వాత మళ్ళీ 2 నిమిషాలు ఉండి మూత తీసేయాలి. ఇలా మూత తీసిన తర్వాత మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయింది చూడండి. డ్రై అయిపోయాక మళ్ళీ నేను కొంచెం వాటర్ పోసాను, అది మీకు కనిపించలేదు. మనకి అడుగుని వెట్ట ఉండాలి, వెట్ట ఉండాలని చెప్పేసి ఒక 4-5 స్పూన్లు వాటర్ పోసాను. మీకు కెమెరా క్యాచ్ చేయలేదు, కొంచెం వాటర్ పోయాలి అడుగు, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు నేను ఒక అర డజను ఎగ్స్ కొట్టి పోసేస్తున్నాను. అర డజన్ ఎగ్స్ పోసేసి అస్సలు కదపకూడదండి. ఇలా చేసి చూడండి, భలే అంటే భలే టేస్టీగా ఉంటుంది. పొనగంటి కూర ఎగ్ గుజ్జు అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ట్రై చేసిన వారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు ఆ పొనగంటి కూరతోటి ఎవరు చేయకుండా ఉంటే కనుక తప్పనిసరిగా ఎగ్ గుజ్జు ట్రై చేయండి. అందరూ పప్పుల్లోకే ట్రై చేస్తారు తప్ప మ్యాక్సిమం ఇలా ట్రై చేసిన వారు తక్కువ శాతం ఉండి ఉండొచ్చు. నేనైతే ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటాను పొనగంటి కూర సీజన్లో. ఇలాగ ఆరుగుడ్లు కొట్టు పోసేసి తర్వాత కదపకూడదు. ఆ ఎల్లోని మాత్రమే జస్ట్ అలా అలాగా నేను అట్టు వచ్చి ఇలా కదుపుతానంతే. కదిపి మూత పెట్టేయాలి, సిమ్ములోనే ఉంచాలి. ఇది సిమ్ములోనే, ఇలా సిమ్ములోనే చేయాలి. అడుగుని వెట్ట ఉంది కాబట్టి కొంచెం నేను నీళ్ళ చుక్కలు వేసి ఉంచాను కాబట్టి ఆకుకూరకి ఎక్కడ మాడకుండా చూడండి మూకుడి చక్కగా వచ్చింది. అలాగా అంతేనండి, రెడీ అయిపోయింది పొనగంటి కూర ఎగ్గ గుజ్జు రెడీ. మనం ఉప్పు చూసుకుని దించేసుకోవడమే. ఉప్పు అయితే కరెక్ట్గా నేను ఒక్కసారి వేస్తాను ఎప్పుడూను, సరిపోతుంది. సరిపోకపోయినా కూడా నేను ఇంక వెయ్యను. వేసిన ఉప్పు దానికి కరెక్ట్గా క్వాంటిటీ సరిపోతుందని నాకు అనిపిస్తుంది. నేను వేసింది మ్యాక్సిమం సరిపోతుంది. రెడీ అయిపోయిందండి. మీరు కూడా రెడీ చేసేసుకోండి. మనం బౌల్లో తీసేసుకుందామా? సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం.
అంతే. ఇలా తీసేసుకుని చక్కగా రైస్ వండుకుని చపాతీలో కూడా తినొచ్చు, కానీ రైస్లో చాలా బాగుంటుందండి. చపాతీలో కంటే రైస్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలో తినేవారు తినొచ్చు, కానీ నేను ఎక్కువ రైస్కే, దీనికి పొనగంటి కూర అంటే రైస్కే ఇంపార్టెంట్ ఇస్తాను. భలే ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా పొనగంటి కూర కొనేసుకుని రెడీ చేసేసుకోండి. నానమ్మ చేసినట్టుగా ఎగ్గ గుజ్జు చేసేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పొనగంటి కూరకి పువ్వులు అలా ఉంటాయి చూడండి. ఆ పువ్వే చిటపట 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 అంటుంది మనం పోపు వేసేటప్పటికి. భలే టేస్టీగా ఉంటుందండి. నేను దోశ వేస్తే దోశలో అయితే క్రిస్పీ క్రిస్పీగా భలే నవ్వులాడుతుంది, భలే ఉంటుంది. తప్పనిసరిగా పొనగంటి కూర మనకు ఆంధ్రాలో బాగా దొరుకుతుంది ఇప్పుడు. అంతే, ఈ ఒక్క నెల వస్తుందండి, సంవత్సరం అంతా రాదు ఇది. నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.